హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. కుకింగ్ వ్లాగ్ అండి ఇదైతే. నేను చిక్కుడుకాయ టమాటా చేశాను. సో ప్రాసెస్ అయితే చూద్దాము, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో ఏంటంటే లక్నవరం వెళ్ళినప్పుడు రూమ్స్ ఎలా ఉంటాయి ఏంది అది కూడా చిన్న వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను, దానికోసం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. సో చూడండి, ప్యాన్ పెట్టేసుకొని మనమైతే జీలకర్ర ఆవాలు వేసుకున్నాక కొన్ని ఎల్లిపాయలు వేసేసుకొని ఆనియన్స్ వేసుకొని వేగిన తర్వాత సో చూడండి చిక్కుడుకాయలు అయితే వేసుకున్నామండి. చిక్కుడుకాయలు వేసేసుకొని ఇలాగైతే కలిపేసుకోవాలండి. మనకు ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఉడికిపోవాలి మనకు. సో దానికోసం అయితే మనం అయితే ఉడికించుకోవాలండి. క్యాప్ పెట్టేసి ఉడికించుకుంటే ఉడికిపోతుంది. సో మళ్ళీ ఒకసారి క్యాప్ తీసి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని క్యాప్ పెట్టేసి ఉడికించుకొని ఆ లోపు అయితే మనమైతే టమాటా కట్ చేస్తున్నాం. సో చూడండి, ఇవైతే ఊర్లో నుంచి తెచ్చిన టమాటా అండి. చూడండి చాలా గుజ్జు ఎక్కువగా ఉంది కదా టమాటాలో. ఇక్కడ కొన్న టమాటాలో ఏంటంటే గుజ్జు అయితే అసలు ఉండనే ఉండదండి మనకైతే. సో ఊర్లో నుంచి తెచ్చాం కాబట్టి గుజ్జు గుజ్జుగా చాలా చాలా బాగున్నాయండి, తొందరగా ఉడికిపోతాయి ఇవి ఏంటంటే. సో చూడండి, టమాటా కూడా వేసేసి నేనైతే క్యాప్ పెట్టేసి ఉడికించానండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. ఉడికించుకుంటే మనకైతే ఇలాగైతే రెడీ అయిపోతుంది. సో ఇప్పుడైతే మనం కొన్ని స్పైసెస్ అయితే వేసుకోవాలండి. ఈ కర్రీలో ఏంటంటే మనము పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోవచ్చు అండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి నువ్వుల పొడి ఉన్నా కూడా వేసుకోవచ్చు. సో చూడండి, నేనైతే అవేమైతే వేయలేదు ఇప్పుడైతే. సో చూడండి, ఇప్పుడైతే కారం అయితే వేసేసి కలిపేసుకుంటున్నాను. సో నా దగ్గర పచ్చి కొబ్బరి కూడా లేదండి, ఉంటే అయితే కంపల్సరీగా వేసేవాడిని. సో చూడండి, ఇప్పుడు పచ్చి కొబ్బరి లేదు కాబట్టి కారం వేసి అయితే మనమైతే ఉడికించేసుకున్నాము. సో చూడండి, పచ్చిమిర్చి ఎక్కువగా వేసాను కాబట్టి కారం కొంచెం తక్కువగా వేసానండి. సో దానికోసం ఈ కలర్లో ఉంది కర్రీ అయితే. సో చూడండి, ఇటువైపు అయితే మనం రైస్ కూడా వండేసుకుంటున్నామండి. మార్నింగ్ మార్నింగే హడావుడి ఎక్కువగా ఉంటుంది కదండి. సో దానికోసం అయితే రైస్ కుక్కర్లో రైస్ కూడా పెట్టాను. ఇంకా లంచ్ బాక్సులు కూడా పెట్టాలి కదండి. సో దానికోసం అయితే రైస్ అయితే ఇలాగైతే వండేసుకున్నామండి. ఇప్పుడైతే మనం లంచ్ బాక్స్లో లంచ్ కూడా పెట్టేసుకోవాలండి. సో చూడండి, ఇప్పుడైతే నేనైతే లంచ్ బాక్స్ తీసుకున్నాను. సో దాంట్లో అయితే మనమైతే రైస్ అయితే వేసుకోవాలండి. రైస్ కూడా కర్రీ కూడా వేసేసుకొని బాక్స్ ప్యాకింగ్ చేస్తే ఇంకా మనకు హడావుడి అనేది తగ్గిపోతుందండి. సో ఏంటంటే ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తూనే ఉంటాయి. సో ఏంటంటే లక్నవరం వెళ్ళినప్పుడు మనమైతే చిన్నగా వీడియో అయితే తీసామండి. అక్కడ రూమ్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేసి ఎవరైనా వెళ్ళాలనుకుంటే వాళ్ళకి ఏమన్నా యూజ్ అవుతుందేమో ఒకసారి అయితే చూడండి. సముద్రం వాటర్లో అయితే హౌసెస్ అయితే ఉంటాయండి మనకైతే. చాలా చాలా బాగుంటుంది వ్యూ అయితే. మీరైతే ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి వెళ్ళాలనుకున్న వాళ్ళైతే. రూమ్ రెంట్ అయితే రెండు వేల ఐదు వందల నుంచి స్టార్టింగ్ అయితే ఉంటుందండి మనకి. సో చూడండి, ఇప్పుడైతే మనమైతే రైస్ అయితే పెట్టేసుకున్నామండి. పెట్టేసుకొని మనము కర్రీ కూడా వేసేసుకుంటున్నాము.
సో చూడండి, ఇంకా వేరే లోపలికి వెళ్తే అక్కడ కూడా రూమ్స్ అయితే ఉంటాయండి. అక్కడైతే బోట్లో తీసుకెళ్తారు. ఇంకా అక్కడైతే కాస్ట్ అయితే ఎక్కువగా ఉంటుంది. సో మేమైతే స్టార్టింగ్లోనే తీసుకున్నాం కాబట్టి two two thousand five hundred అలాగ ఉందండి. సో చూడండి, లంచ్ తిన్నాక ఇంకా స్వీట్ కావాలనేసి నేనైతే నువ్వుల లడ్డు అయితే నువ్వుల పట్టి అయితే పెట్టాను. సో చూడండి, ఇవేనండి రూమ్స్ అయితే మనకు ఒకసారి అయితే చూపెడుతున్నాను చూడండి. లక్నవరంలో ఎవరైనా రూమ్స్ కావాలనుకునే వాళ్ళైతే ఇలాగైతే తీసుకోవాలండి. తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే two thousand five hundred starting అయితే ఉంటుందండి మనకైతే. రూమ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే నేనైతే చూపెడుతున్నాను. సో స్టార్టింగ్ ఏనండి, ఇలాగైతే మనకైతే టూ బెడ్స్ అయితే ఇస్తారు. సో ఫ్యామిలీకి అయితే సరిపోతుందండి మనకైతే. వాటర్లోనే ఉంటుంది హౌస్ అయితే, వ్యూ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో చూడండి, మిర్రర్ కూడా ఉంటుంది మనకి, చాలా చాలా బాగుంటుందండి. ఫ్రెష్ అప్ అయి మనం అయితే మొత్తం చూడొచ్చు ఇంకైతే. సో ఒకరోజు అయితే ఉండేసి మనమైతే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. మనకి దూరం నుంచి వచ్చే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. సో మీకు కూడా ఏమన్నా యూజ్ అవుతుంది అనేసి నేనైతే తీసాను. సోఫా సెట్ కూడా ఉంటుందండి మనకు, సోఫా సెట్ ఉంటుంది. ఇలాగైతే లో బయటకైతే వెళ్తే సో చూడండి, వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది మనకి. వాటర్ అయితే ఉన్నాయి కదండి, మనం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో చూడండి, ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye friends.